Mega news October నెలలో విశ్వంభర. ఎదురు చూసి చూసి అలసిపోయిన మెగా ఫ్యాన్స్కి ఊరట కలిగిస్తూ విశ్వంభర విడుదలకు రంగం సిద్ధమవుతోంది. అధికారికంగా ప్రకటన రాలేదు కానీ చాలా నెలలుగా మీడియా కెమెరాకు దూరంగా ఉన్న దర్శకుడు వశిష్ఠ ఎట్టకేలకు బయటకు వచ్చాడు. ఇంటర్వ్యూల రూపంలో తన మనసులో మాటలు బయటపెడుతున్నాడు. ఇంకొక స్పెషల్ సాంగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్న నేపథ్యంలో దాన్ని జూలై ఇరవై ఐదు నుంచి మొదలుపెట్టి గుమ్మడికాయ కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. అక్టోబర్లో రిలీజ్ అవుతుందనే సంకేతం ఇచ్చాడు. పక్కాగా కాదు కానీ ఫైనల్ అవుట్పుట్ సంతృప్తికరంగా వస్తే అప్పుడు లాక్ చేస్తామని అన్నారు. ఎందుకంటే ఫైనల్ కట్ అయ్యాక చిరంజీవితో పాటు టీం మొత్తం సంతృప్తి చెందాలి. వీటి సంగతి ఎలా ఉన్నా ఆలస్యం వల్ల బజ్ బాగా తగ్గిపోయిన విశ్వంభరకు అగ్రెసివ్ ప్రమోషన్లు చేస్తే తప్ప జనంలో హైప్ తేవడం కష్టం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.